అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నా సరే ఈ కూటమి ప్రభుత్వంగా లేదు, కామాంధుల ప్రభుత్వంలా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు కానీ చిన్నారులకు కానీ రక్షణ అనేది ఎక్కడా లేదు. మహిళలకి మానాలకు కానీ ప్రాణాలకు కానీ రక్షణ లేని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆడపిల్లలకి రక్షణ కల్పించడంలో చాలా విఫలమైతే చెందుతున్నారు. తిరిగి వీళ్ళే చట్టాలని కాపాడాల్సిన వీళ్ళే ఆ మహిళలపైన ఆడబిడ్డలపైన అగత్యాలకు అనేది పాల్పడడం జరుగుతుంది. ఈరోజు తుని నియోజకవర్గం తునిపట్నం 2వ వార్డుకి చెందిన తాటికి నారాయణరావు అనే టీడీపీ సీనియర్ నాయకుడు, ఆ వ్యక్తి గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి 8వ తరగతి విద్యార్థి 13 ఏళ్ల వయసున్న మైనర్ బాలికను అద్దరపేట వైపు తీసుకుని వెళ్తూ అక్కడ ఏదో తోటల్లోకి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకుని వెళ్ళి ఆమె పైన అగత్యానికి పాల్పడుతుండగా ఒక స్థానికుడు వచ్చి ఎందుకు నువ్వు ఈ విధంగా చేస్తున్నావని ఆయన్ని ఆపిచేయగా ఆ వీడియోలో ఉన్న విషయం ఏంటి అంటే, నేను కౌన్సిలర్ని, మాది వీరవారపేట, నేను ఎస్సీ అని ఆయన ధైర్యంగా ఆ స్థానికుని కూడా బెదిరించడానికి చూసిన వ్యక్తి తాటికి నారాయణరావు. మేము అధికారంలో ఉన్నాము, టీడీపీ ప్రభుత్వం మా అధికారంలోనే ఉంది, మేము ఏది చేస్తే అది చెల్లుతుంది, మేము చేసిందే నిర్ణయం, మేము చేసిందే చట్టం, మేము చేసిందే న్యాయం అన్నట్లు కళ్ళు మూసిపోయి కళ్ళకు గంతలు కట్టుకొని ఎలా పడితే అలా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు ఈ కూటమిలో ఉన్న నాయకులు. ఈ తుని నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ఒక మహిళా నాయకురాలు, ఆమె కూడా తక్షణమే స్పందించి స్టేషన్కి తీసుకెళ్ళి కేసులు పెట్టేసి మళ్ళీ బెయిల్ ఇచ్చి విడిచిపెట్టే విధంగా కాకుండా ఆయనకి కఠినమైన శిక్షలు విధించేంత వరకు కూడా ఆ కేసు నీరుగార్చకుండా ఆమె కూడా చూసుకునే బాధ్యత ఎంతో వాళ్ళపై ఉంది. ఈరోజు తాటికి నారాయణరావు అనే వ్యక్తి మా పార్టీకి చెందిన వ్యక్తి కాదు, మా పార్టీలో ఎలాంటి పదవి ఆయనకు లేదు అని చెప్పడం జరుగుతుంది. ఈ తాటికి నారాయణరావు అనే వ్యక్తి గతంలో టౌన్ ఎస్సీసెల్ ప్రెసిడెంట్గా ఆయన పనిచేయడం జరిగింది. 2వ వార్డుకు సంబంధించి జన్మభూమి కమిటీలో మెంబర్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన కొడుకు తాటిక సురేష్ అనే వ్యక్తి బూత్ లెవెల్ ఏజెంట్గా కూడా పనిచేయడం జరుగుతుంది. వీళ్ళు ఎప్పటి నుంచో టీడీపీ ప్రభుత్వంలోనే ఉన్నారు, టీడీపీ జెండాలు పట్టుకునే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మా పార్టీకి చెందినవారు కాదు అని మీరు ఏ విధంగా తప్పించుకోవాలని చూస్తున్నారు అని మేము ఈరోజు అడుగుతున్నాం. ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న ఆమె కూడా తక్షణమే స్పందించి కఠినమైన శిక్షలు ఆయనకు విధించేటట్టు చూడాలి. మా పార్టీ మనిషే కదా, మా పార్టీలో మెంబరే కదా అనే విధంగా మీరు కేసును నిర్వీర్యం కార్చకుండా ఏదో పెట్టాంలే వదిలేసాంలే అనే విధంగా కాకుండా ఆ బిడ్డ యొక్క భవిష్యత్తుని గుర్తు పెట్టుకొని ఆ బిడ్డ యొక్క భవిష్యత్తుని మీ అంచనాల్లో గుర్తు పెట్టుకొని మీరందరూ కూడా ఆ బిడ్డకి న్యాయం జరిగి అతనికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పి మేము అడగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తే చాలా ఘోరాతి ఘోరమైన పరిపాలన. ఆయన పరిపాలనలో మందు ఇస్తాము, మీరు మాకు ఓటు వేయండి అని చెప్పి, మేము మద్యం ఇచ్చే ప్రభుత్వం మాది, మేము మద్యం ఏర్లై పారేస్తాము, కల్తీ మద్యాన్ని తయారు చేస్తామని మద్యానికి హామీ ఇచ్చి గెలిచిన ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం. అలాంటి కూటమి ప్రభుత్వంలో మహిళలకు కానీ, చిన్నారులకు కానీ, వృద్ధులకు కానీ మాన ప్రాణాలకు ఏ విధమైన రక్షణ కల్పిస్తుంది కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.